హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం సింపుల్గా ఇంట్లోనే హెల్తీ రెసిపీ అయిన పల్లీ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం కంటిన్యూగా మిస్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకుని అందులో ఒక కప్పు నిండా పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీల పైన పొక్కంతా రిమూవ్ అయ్యేంత వరకు చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. సుమారు ఒక 10 నిమిషాల వరకు పడుతుంది. పల్లీలు అనేవి కలర్ చేంజ్ అవ్వడం కూడా స్టార్ట్ అయింది. వీటిని మరికొంచెం ఫ్రై చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పల్లీలని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలండి. ఇవి చక్కగా ఆరిపోయిన తర్వాత వీటిపైన ఉన్న పొక్కు అంతా రిమూవ్ చేసుకొని వీటిని రెండు రెండు పల్లీలుగా విడగొట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో 3/4 కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ నిండా వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది పాకానికి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ బెల్లాన్ని చక్కగా ఈ పాకంలో కరిగించుకోవాలండి. వీడియో క్లిప్లో చూసినా కదా, బెల్లం అంతా చక్కగా నీళ్ళల్లో అయితే కరిగిపోతుంది. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా చల్లగా అయిపోయాయండి. వీటిపైన ఉన్న పొక్కంతా తీసేసుకొని వీటిని ఈ విధంగా రెండు భాగాలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పాకం వచ్చిందో లేదో ఇప్పుడైతే చెక్ చేద్దాము. దీనికోసం చిన్న గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకాన్ని ఇందులో కొంచెం వేస్తే ఇది ఉండలాగా వచ్చినట్లయితే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదా, ఈ విధంగా ఉండ పాకం అయితే రావాలి. ఇప్పుడు స్టవ్ పూర్తిగా ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ పాకాన్ని కొంచెం గిన్నెలో ఇట్లా అంటే టక్ టక్ అనే సౌండ్ రావాలి. అలా వస్తే పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను ఇందులో యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు దీనిని చక్కగా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు నూనెను కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం తీసుకున్న మిశ్రమాన్ని అన్నింటినీ ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలండి. మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసిన తర్వాత చిన్న గిన్నెలో కొంచెం వాటర్ని తీసుకొని ఈ పల్లీ మిశ్రమం అనేది వేడిగా ఉన్నప్పుడే దీనిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చల్లబడిపోయినట్లే ఉండ చేయడం చాలా కష్టమవుతుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా కొంచెం వాటర్ని తీసుకొని మనం తీసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చేతికి కొంచెం నీళ్ళని అప్లై చేసుకున్నట్లయితే చేయి కాలకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మనం చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని పల్లి ఉండల్లాగా చక్కగా ప్రిపేర్ చేసుకుని కొంచెం దూర దూరంగా అమర్చుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న ఉండల్ని మినిమం ఒక 20 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టినట్లయితే పల్లీ ఉండలు అనేవి చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే పల్లీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలకి చక్కగా ఈవినింగ్ స్నాక్లా కూడా ఉపయోగపడుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.